నృత్య రంగంలో గత 15 సంవత్సరాలుగా సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని బీరంగూడలో నాట్యకళ డ్యాన్స్ అకాడమీ నృత్య కళాకారిణి మాస్టర్గా చేసిన హార్డ్ వర్క్కి ప్రతిఫలం దక్కిందని కలాలి నీక్షిత గౌడ్ అన్నారు. డాక్టరేట్ పొందిన సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ అవార్డుని Minister of Industries Government Syed Hussain, Arjuna award గ్రహీత నేహారతి, బజాజ్ CEO కవిత చేతుల మీదుగా అందుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఇందులో భాగంగా ప్రపంచ మానవ హక్కుల పరిరక్షణ కమిషనర్కు దేశ ఉపాధ్యక్షురాలుగా నన్ను నియమించడం గర్వంగా ఉందన్నారు. భరతనాట్యం డాన్సర్గా 15 సంవత్సరాల కృషికి ఈ అవార్డును సాధించడానికి సపోర్ట్ చేసిన నా తల్లిదండ్రులకు, గురువులకు రుణపడి ఉంటానని తెలిపారు.
Dilip Rao Salanke, Dr. Jitendra Kumar Hirawat, Dr. Jitendra Kumar Hirawat, Pankaj Dilip Rao, Pankaj Dilip Rao,
Can you take Take a long time, no problem.
Dr. Aviti Lakshmi.
Yeah, from now.